ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్లో ఎలా ఉందో తెలుసుకుందాం. మరి వీళ్ళు ఈ మన గ్రహణాన్ని కానివ్వండి, పితృపక్షాలను కానివ్వండి, నవరాత్రులు కానివ్వండి, ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియజేయండి.
ధనుసు రాశి వారికి సెప్టెంబర్ మంత్ చూసుకుంటే ఒక కంఫర్టబుల్ మంత్ అని మనం అనుకోవాలి.
సూపర్.
చాలా రిలాక్సింగ్ మంత్, హ్యాపీగా ఉండే మంత్ మనం అనుకోవాలి. అయితే దీనికి ముందు ఒకటి ముఖ్యమైన సూచన ఏంటంటే వీళ్ళకి అర్ధ అష్టమ శని నడుస్తుంది. అర్ధ అష్టమ శని నడుస్తుంది. ఈ కా ఇందులో ఉన్న మూల నక్షత్రం అయితేనేమి, పూర్వాషాఢ నక్షత్రం అయితేనేమి, అనుకోని విధంగా సడన్గా భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రతిదీ వీళ్ళకి కంట్రోల్లో లేకుండా ఉండటం, ఏం చేయాలో అర్థం కాకుండా ఉండటం, కొంత హీట్ అయితే వచ్చింది. వీళ్ళకున్న అదృష్టం ఏమంటేనండి, గురువు దృష్టి ఉండటంతో అంత ఎక్కువ ఎఫెక్ట్ వీళ్ళకి పడలేదు. కానీ ఎవరికైనా కానీ ఆల్రెడీ ఈ టైప్ లక్షణాలు కనుక ఫేస్ చూసింటే పర్టికులర్లో మనీ రిలేటెడ్, రెండోది ఫ్యామిలీతో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు. ఎందుకంటే అర్ధాష్టమ శని అంటే ఫోర్త్ హౌస్, ఫోర్త్ హౌస్ అంటే ఏంటంటే ఇంటికి సంబంధించి, ఇంట్లో ఎవరు ఉంటారు, బంధువులు ఉంటారు, మిస్సెస్ ఉంటుంది. తర్వాత వీటికి సంబంధించిన ఎక్కువ గొడవలు అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటిదాకా బాగున్నారు అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూ ఉంటే వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావం సీరియస్గా పడిందని మీరు తెలుసుకోండి.
ఓకే.
ఈ రాశితో పాటు ఈ వీళ్ళ ఇంట్లో సేమ్ సింహరాశి ఉన్న, కుంభరాశి ఉన్న, మీనరాశి ఉన్న, మేషరాశి ఉన్న ఇంకా ప్రాబ్లమ్స్ సీరియస్నెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓ
నాకు రీసెంట్గా ఒకళ్ళు ఫోన్ చేశారు సికింద్రాబాద్ నుంచి అంట. ఫ్యామిలీలో నలుగురు ఉంటే మనం చెప్పుకున్న నలుగురిలో నాలుగు రాశులు వాళ్ళకే ఉన్నాయి.
ఓ
ఇంకా మేము సాయంత్రం పూట భోజనానికి కూర్చుంటే ఎవరు ఎటు కూర్చుని ఎవరు ఏ మాట అనుకుని ఎలా వెళ్ళిపోతారు అర్థం కాదని, భోజనాలు కంప్లీట్ చేస్తాం లేదే మాకు అర్థం కావట్లేదు, ఈ టైప్ ఉందండి సిచ్యువేషన్. సో ఎవరి మనసులో ఒకరికొకరికి పడవు గొడవలు, ఇల్లంతా గొడవ అవుతూ ఉంటుంది.
మరి
అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా, ఇన్ కేస్ మీ ఇంట్లో ఒకళ్ళు ఉన్న ఇద్దరున్నా రిస్క్ తీసుకోకుండా రిస్క్ తీసుకోకుండా నాకు వచ్చిన క్లయింట్లో ఒక విషాదమైన గాథ చూసి భయపడి ఈ ప్రికాషన్ చూస్తున్నా, ఎందుకు ఎంత సీరియస్గా జరిగిందని నేను మొత్తం ఫ్యామిలీ అవుట్ ఆఫ్ నా క్యూరియాసిటీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం జర హారోస్కోపులు మొత్తం చూసేస్తాను నేను. ఒకే సంవత్సరంలో మూడు ఇన్సిడెంట్స్లు జరిగినాయి, పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు జరిగిపోయాయి, తట్టుకోలేకపోయారు అన్నాడు.
ఓ ఓ
టోటల్గా ఊరు వదిలిపెట్టి వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు, వెస్ట్ గోదావరి నుంచి వచ్చారనమాట. అది చూస్తే ఒకే ఇంట్లో ఆరుగురు ఉంటే ఐదుగురికి మనం చెప్పుకున్న రాశుల్లో వాళ్ళు ఉన్నారు.
ఓ
ఇంకా చూడండి ఎంత సీరియస్గా కాంప్లికేషన్స్ ఉంటుంది. అది ఒక ప్రికాషన్ ముందుగా దృష్టిలో పెట్టుకోండి. దానికి సంబంధించిన పరిహారాలు అవన్నీ చూసుకుంటే ఒకసారి హారోస్కోపులు చూపించుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఈ మంత్ వచ్చేటప్పుడు ధనుసు రాశి వాళ్ళకి మనం చూసుకున్న జూలై మంత్ కానివ్వండి, సెప్టెంబర్ మంత్, ఈవెన్ అక్టో అక్టోబర్ మంత్ కూడాను హాఫ్ ఆఫ్ the month చాలా బాగుంది. ఒక చాలా ఫ్రీగా ఉండేసి అన్ని విధాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి.
ఓకే.
మనకి ధనుసు రాశిలో నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా ఇందులో ఉంటుంది. గ్రహాల పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ యో భా బీ భూ దా భా దా భే అన్న అక్షరాలంతా కూడా మన ధనుసు రాశిలో ఉంటారు. గ్రహాలు ఎప్పుడెప్పుడు మారుతున్నాయి అంటే పదమూడవ తారీఖు, పదిహేడవ తారీఖు, పదిహేను పదిహేడు తారీఖులో, పదమూడు పదిహేను పదిహేడు తారీఖులో గ్రహాలు మారుతూ ఉన్నాయండి. నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఇందులో కుజుడు వచ్చేటప్పటికి తులారాశిలో ఎంటర్ అవుతున్నారు. రెండు గ్రహాలు వచ్చేటప్పటికి కన్యరాశిలోకి ఎంటర్ అవుతున్నారు, సూర్యుడు బుధుడు. తర్వాత మనకి సూర్యు శుక్రుడు వచ్చేటప్పటికి సింహరాశిలో మూవ్ అవుతున్నారు. ఈ యొక్క గ్రహాల యొక్క మూవ్మెంట్ని మనం గమనించుకుంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం సింపుల్గా బ్రీఫ్గా ఎలా ఉంటుంది హోల్ మంత్ అంతా మనం చూస్తే వీళ్ళకి ఫస్ట్ ద్వేషపూరితమైన వాతావరణం ఏమైనా ఉంటే ఆ ఆ వాతావరణం అంతా పోతుంది.
ఓకే.
రెండు, గురువు వీళ్ళకి యాక్చువల్గా ధన ప్రవాహాన్ని ఇస్తూ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ధనం రావాల్సిన ఒక ఫ్లో ఆగిపోతుంది వీళ్ళకి, కానీ ఇబ్బంది అయితే ఉండదు. తర్వాత ఈ వీటితో పాటు ఫిఫ్టీన్త్ తర్వాత ఎలా ఉంటుందంటే క్రియాఫలం, భూలాభం, శేష సౌఖ్యం, స్త్రీ సుఖాప్తి అని మనకు సంస్కృతంలో చెప్తారు. దాని మీనింగ్ క్రియాఫలం, ఏదైనా కనుక పని చేస్తే చక్కగా మంచి రిజల్ట్ వస్తుంది. రెండోది భూలాభం, ఎవరైనా కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా, బంగారం కొనుక్కున్నా, జ్యువెలరీ కొనుక్కున్నా కానీ భూమికి సంబంధించిన వ్యవహారాల్లో, ధనానికి సంబంధించిన వ్యవహారాలకు బాగా కలిసి వస్తుంది. మూడు అన్నాదమ్ముల వల్ల చాలా కలిసి వస్తుంది. నెక్స్ట్ పాయింట్ శేష సౌఖ్యం అంటే ఆల్ రౌండ్ ప్రాస్పెరిటీని వీళ్ళు ఎంజాయ్ చేయబోతున్నారు. తర్వాత స్త్రీ సుఖ ఆప్తి, మనకేం చెప్తారంటే gain from the gain and happiness from the wife or a ladies అని చెప్పుకోవచ్చు. If it the gents spouse అనుకోవచ్చు, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా కానీ ఒక మంచి సపోర్ట్ వీళ్ళకి వస్తుంది, ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
okay.
ఇది మనం ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా ఉండే ఈ మంత్ అని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ చెప్పుకున్నా కానీ ఓవరాల్గా అంతా బాగుంటుంది. ఫస్ట్ టెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటంతో చాలా పవర్ఫుల్గా స్ట్రాంగ్గా ఉంటారు కెరియర్లో. ఎలాంటి అర్ధసిద్ధి, సదా ఆరోగ్యం, బంధుమిత్ర సమాగమ, రాజదర్శన సల్లాపో సుసౌఖ్యం దశమే రవి అని చెప్తారు. ఇందులో ఒక చాలా బాగా నచ్చిన మాట ఏంటంటే రాజదర్శన సల్లాపం అని చెప్తారు. అంటే పైన బాసులను కలవటం, ఇప్పటిదాకా వాళ్ళ దగ్గర ఏమైనా పెండింగ్ పనులు ఉంటే ఆ పనులు వీళ్ళకి చక్కగా అనుకూలంగా సాధించుకోవటం. ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఉన్నాయో వాళ్ళ డబ్బులన్నీ లాక్ అయిపోయినాయో, నాకు చాలా మంది ఫోన్ చేస్తుంటారు అండి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఉన్నాయండి, అవి బిల్లుస్ రావట్లేదండి, లాక్ అయిపోయినాయండి, ఏంటండి. రీసెంట్గా ఒకళ్ళు ఫోన్ కర్నూలు నుంచి వాళ్ళు ఏం చెప్పారు, పాపం గవర్నమెంట్ కాంట్రాక్ట్ చాలా ఉన్నాయి, డబ్బులు వస్తే వస్తే అనుకొని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
ఈలోపు వాళ్ళ పాపకి మ్యారేజ్ కుదిరింది.
అయ్యో!
ఇంకా చూడండి పెళ్లికి డబ్బులు కావాలి, అది రావట్లేదు.
కావాలి కదా!
ఈలోపు వీళ్ళు రెగ్యులర్గా ఉన్న బిజినెస్లు అంతా వేరే విధంగా డైవర్ట్ చేసేసారు, చాలా లాక్ అయిపోయింది. సో మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ క్రితం మెసేజ్ పెట్టారు, డబ్బులు ప్రవాహం స్టార్ట్ అయిందండి, thank you, హోమాలు అవన్నీ చేయించాము, సక్సెస్ఫుల్ స్టోరీ. ఇలాంటివి ఏంటంటే మాకు హ్యాపీగా ఉంటుంది, అంతే కదండి.
మరే లాస్ట్ టైం మనం ఏదో రాశికి చెప్పాం కదండి బంగారం కొంటారని, ఆ ఏ రాశి ఏదైనా ఏమైనా గుర్తుందా?
మనం పీరియాడికల్గా చెప్పింది వృషభ రాశి వాళ్ళకి చాలా సార్లు చెప్పాం, బంగారం కొంటారు బంగారం కొంటాం అని చెప్పాను.
ఈ రాశి ఫలాల్లో కూడా మనం రీసెంట్ గానే చెప్పినట్టున్నాం. నాకు ఒక పిక్ పెట్టిందండి మా సిస్టర్, నేను ఇప్పుడే గోల్డ్ కొన్నానని.
చెప్పున్నా
నా మైండ్ లో అప్పటి నుంచి అదే తిరుగుతుంది.
<laughs>
బ్రేక్ లో రాశి ఫలాల్లో సురేష్ బాబు గారు నేను ఈరోజు గోల్డ్ కొంటాను ఈ మంత్ లో అని చెప్పారు, నేను ఆల్రెడీ కొన్నాను అని చెప్పి పెట్టింది.
సంతోషం అండి. అంటే మనకి మహర్షులు చూడండి ఎంతలా ఇచ్చారు, ఫీలింగ్ అండి, ఎక్స్పీరియన్స్ అండి.
మరే కదా, ఎప్పుడుదో ఎక్కడో
మాకు ఉంటుందండి ప్రిడిక్షన్ చెప్పేటప్పుడు యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ నాకు కూడా ఉంటుంది కదా. వాళ్ళు ఎంతో ఇబ్బందులో ఉన్నారు, వచ్చారు, ఒక ఒక హోమం చేశాము, మనకి స్క్రిప్చర్స్లో రాశారు అంతా.
మరే
అలా చేసినప్పుడు రిజల్ట్ వచ్చి వాళ్ళు మెసేజ్ పెడితే అసలు ఆ ఫీలింగ్ ఏమిటండి, వాళ్ళకి ఏమవుతుందంటే ఇంకా నమ్మకం పెరుగుతుంది, ఇంకా నమ్మకం పెరుగుతుంది, ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనం పర్ఫెక్ట్గా చేస్తున్నాము అంతా వాళ్ళ మీద మనకి ఇదంతా మహ మహర్షుల జ్ఞానం కదండి ఎలా పెట్టారనేది.
ఎస్
ఇది ఇది ఎందుకంటేనండి వాళ్ళకి చేసినప్పుడు ఇలానే ఉందండి. మనకి ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్ లాగా ఉన్నాయి ఎక్కువగా వాళ్ళ బిల్స్ అన్ని ఆగిపోయి ఉంటాయి గవర్నమెంట్ రిలేటెడ్ కాంట్రాక్ట్స్ అంతా. ఈ టైంలో వాళ్ళకి ఆ కాంట్రాక్ట్స్ అన్ని రావటం, బా మనకి సాఫ్ట్వేర్లు ఎవరైనా కనుక చేస్తూ ఉంటే వాళ్ళకి బేసికల్గా అమెరికాలో, యూరోప్ ఇట్లాంటి కంట్రీస్లో సెటిల్ జాబ్ వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. బాస్తో చక్కగా మంచి అవగాహన ఉండేసి ఏదైనా కనుక ప్రపోజల్ చేయటం, ప్రమోషన్స్ రావటం వీటానికి చాలా అనుకూలంగా ఉంది ధనుసు రాశి వాళ్ళకి. అంతేకాకుండా <clears throat> ఇంటికి సంబంధించిన వ్యవహారాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కొన్నిసార్లు ఇంట్లో అన్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ కుజుడు అగైన్ వీళ్ళకి ఒక గోల్డ్ బంగారపు ఏమంటారు అక్షయ పాత్రతో వచ్చేసే అవకాశం ధనుసు రాశి వాళ్ళకి ఉందండి.
సూపర్.
ఎందుకంటే వీళ్ళకి పదకొండో ఇంట్లో కుజుడు చాలా విపరీతమైన యోగ్యతనిస్తాడండి. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా, తర్వాత జ్యువెలరీ కొనుక్కోవాలన్నా, నగలు కొనుక్కోవాలన్నా, తర్వాత వీళ్ళు పెద్ద మనిషిగా ఏమంటారు అజమాయిషి చేయాలన్నా కానీ, గొప్ప గొప్ప పనులు చేయాలన్నా కానీ వీళ్ళకి ఈ టైంలో చాలా మోస్ట్ అన్ఫేవరబుల్ టైం అని చెప్పుకోవాలి. వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, అర్ధ లాభం, సంతోషం, వస్త్ర లాభాకృతం, యత్న కార్యానుకూలత్వం, ధైర్యమే ఏకాదశ కుజ అని చెప్తారు. ధైర్యంగా ఉంటారు ఈ టైంలో. ఏదైనా కనుక పని చేస్తుంటే ఆ పనిలో సక్సెస్ వస్తూ ఉంటుంది. సహజం కదండి, ఏదైనా పని చేస్తే ఆటోమేటిక్ మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా వీళ్ళకి ఎనిమీస్ ఎవరైనా కనుక ఉంటే వీళ్ళని కన్నెత్తి కూడా చూడరు, అంత బా అంత షార్ప్గా ఉంటారు వీళ్ళు. ఓవరాల్గా మనీ ప్రకారంగా, సక్సెస్ ప్రకారంగా బాగుంటారు. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలండి, దొంగతనం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వామ్మో.
అంటే ధనం వీళ్ళకి వస్తుంది, there is no doubt. కానీ ఏదో ఒక విషయంలో ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దిష్టి గిష్టి అవన్నీ ఉంటే తీయించుకోండి. ఎందుకంటే బంగారం ఎన్ని కొనబోతున్నారు, చాలా రోజుల తర్వాత రాశి ఫలాలు రాశి ఫలాలు కూడా బాగున్నాయి కాబట్టి ఇంట్లో యాక్టివ్గా ఉంటారు. ఏంటి నిన్న మొన్న దాకా డల్గా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారని దృష్టి తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి మరి
ప్రతిరోజు దిష్టి తీసుకోవాలని చెప్పారు. తర్వాత తొమ్మిదో ఇంట్లో శుక్రుడు అగైన్ ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్, వీళ్ళకి లక్ తీసుకొస్తాడు. ఎప్పుడైతే శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉంటారో భాగ్యం అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళకి లాటరీ రావటం, డబ్బులు రావటం, గిఫ్ట్లు రావటం ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అప్పటిదాకా లోన్ రాదు, టక్కన లోన్ వస్తుంది.
అప్పటిదాకా డబ్బులు రావు అనుకుని ఆశ వదిలేసుకుంటే పిలిచి వాళ్ళంతా వాళ్ళు డబ్బులు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి వస్త్రలాభం, మహారోగ్యం, గురు భక్తి స్వధర్మకృత్. ఈ టైంలో గురువులు యందు వాళ్ళని అనుకూలంగా ఉండి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఒక రహస్యం కూడా ఉందండి. గురు భక్తి ఉంటే ఎప్పుడు ధన ప్రవాహం ఉంటుందండి. ఎందుకంటే లక్ష్మీదేవికి వాళ్ళ హస్బెండ్ హయగ్రీవుడు, ఆయన గురువు, నాలెడ్జ్ ఇస్తూ ఉంటాడు. వాళ్ళ బ్రదరు శుక్రాచార్యుడు, ఆయన గురువే. అందుకని జ్ఞానాన్ని పంచుతూ ఉంటే, జ్ఞానాన్ని తీసుకుంటూ ఉంటే, గురువులను గౌరవిస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆనందపడుతుందంట. అందుకని చూడండి, ఇప్పుడు తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉంటే భాగ్యం వస్తుంది. ఆ భాగ్యంకి కింద గురు భక్తి స్వధర్మకృత్, గురువుల యందు భక్తి ఎప్పుడైతే మనం ఉంటుందో ఆటోమేటిక్గా లక్ష్మీదేవి వస్తుంది. ఇక్కడ అది చూపిస్తుంది. ఎప్పుడైతే గురువు లక్ష్మి లక్ యాక్టివేట్ అయిపోతుంది. చిత్తశుద్ధి అభిష్టార్థ అనుకున్న పనులన్నీ చక్కగా జరుగుతూ ఉంటాయి. ఈ టైంలో వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్ కూడాను చాలా యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు ఎక్కడా తగ్గేది లేదు అన్నట్లు.
ఎస్, సూపర్గా ఉంది వీళ్ళకి. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందో?
నక్షత్రం మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు. మూల నక్షత్రంలో చూస్తే క్షేమము, పరవాసము, వస్త్రలాభం, ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ వాళ్ళు కలిసి వస్తుంది. దేహ పీడన మాత్రం చూపిస్తుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అది కూడాను సెప్టెంబర్ ఫస్ట్ టెన్ డేస్లో, ఆ తర్వాత అంతా బాగుంటుంది.
ఓకే ఓకే
నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం చూస్తే వీళ్ళు క్షేమంగా ఉంటారు, పరవాసం ఉంటుంది, వస్త్రలాభం అంతా ఫేవరబుల్గా ఉంటుంది. రోగము, దేహ పీడనము, దరిద్రము చూపిస్తుంది. అంటే సంహవ్ వీళ్ళకి డిసీజ్ ఆర్ హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది. ఫస్ట్ టెన్ డేస్లో ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది సెప్టెంబర్ థర్టీన్త్ వరకు,
ఓకే అంటే ఇంకా బై డిఫాల్ట్ హాస్పిటల్ చుట్టూ తిరిగామంటే ఫైనాన్షియల్ క్రైసిస్లో పడాల్సిందే కదండి.
అది న్యాచురల్గానే ఉంటున్నాము. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి మాసం అంతా క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, పరవాసం, ఫారిన్ are foreign related లేదంటే అవుట్ స్టేషన్ వెకేషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అగైన్ వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువ ఉందండి.
ఓకే,
తర్వాత వీళ్ళకి లత్తా కానీ అలాంటి విశేషాలు ఏమి లేవు. చాలా మంత్ చాలా కంఫర్టబుల్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంది, ఎక్కడ కాంప్లికేషన్స్ కూడా ఏమీ లేదు. అంతకుముందు ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కానీ ఇది ఒక బ్రీతింగ్ పీరియడ్ మనం అనుకోవచ్చు. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వీళ్ళకి చాలా హార్మోనియస్గా బాగుంటారు.
సూపర్. మరి వీరు ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
రెమెడీస్ ఒకటి, సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటం చాలా ఉత్తమం అండి. వీళ్ళకి ధన ప్రభావం విపరీతంగా వస్తుంది వీళ్ళకి.
ఓకే
రెండోది, అమ్మవారికి సంబంధించిన శుక్రవారాలు జాగ్రత్తగా చేసుకోవాలి. తులసి చెట్టుకు పూజ చే పూజ చేయమ చేయటం ఇంపార్టెంట్. లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రదోష కాలంలో ఈవినింగ్ టైంలో ఆవు నెయ్యితో వెండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఇంటికి ధూపమేయండి. చాలా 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 విశేషమైన లాభం, సింపుల్ అండ్ పవర్ఫుల్ రెమెడీ. ఇంకా కొంచెం ఎవరైనా కనుక ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతూ ఉంటే, ఎక్కడైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అవన్నీ లాక్ అయ్యి ఉంటే వీళ్ళకి కుబేర పాశుపత అభిషేకం, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పాటు వీళ్ళకి శని యొక్క ప్రభావం ఉండటంతో మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపతం ఇవన్నీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బట్ I suggest ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఎంజాయ్ చేయండి, తర్వాత చేయించుకోండి అన్నట్లు నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎనివే కమింగ్ డేస్ బాగుంది కాబట్టి వాళ్ళకి.
రైట్, సూపర్ అండి. ధనుసు రాశి వారికి మొత్తానికి సెప్టెంబర్ నెలలో చాలా బాగుంది. రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.